మనం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం, ఈ కార్యక్రమంలో కూడా నిన్నటి నుంచి కూడా పెద్ద ఎత్తున అని చెప్పేసి మనం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి రైతులందరూ కూడా రేపు
తెలంగాణ రైతాంగానికి స్పష్టమైన హామీ ఇస్తున్నాము. మేము రైతు పక్షపాత ప్రభుత్వము. ప్రభుత్వం దగ్గర డబ్బులున్నా లేకున్నా, గతంలో పరిపాలించిన వాళ్ళు రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచిపోయినా రైతుల విషయంలో, వ్యవసాయ విషయంలో ఈ ప్రభుత్వానికి మీరే నెంబర్ వన్ ప్రయారిటీ అని చెప్పి నేను మనం చేస్తున్నా. పదేళ్ల పాటు వాళ్ళు రుణమాఫీ విషయంలో తెలంగాణ రైతాంగాన్ని మోసం చేసి మొదటి ఐదేళ్లలో కేవలం మిత్తి వరకే ఇచ్చిండ్రు, రెండో ఐదేళ్లలో అరాకొర ఇచ్చి చివరి సంవత్సరంలో ఎన్నికలకు పోతున్నామని కొంత అమౌంట్ ఇచ్చిండ్రు. తెలంగాణ రైతాంగానికి ఆరు నెలల లోపల పద్దెనిమిది వేల కోట్లు ఇరవై ఒక్క లక్షల మంది రైతులకి రుణమాఫీ చేసినామంటే ఈ స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఈ స్థాయిలో ఇంత అమౌంట్ రైతు రుణమాఫీకి ఇవ్వలేదని చెప్పి నేను మనవి చేస్తున్నాను. కొంతమందికి మిగిలిపోయారు. వరి విషయంలో వాళ్ళు వరి పండిస్తున్నాం అని చెప్పి పదే పదే టీఆర్ఎస్ వాళ్ళు చెప్పుకునేవాళ్ళు. ఈ వానాకాలం ఈ వానాకాలం పంట తెలంగాణ రాష్ట్రంలో స్వతంత్ర భారతదేశంలోనే రికార్డు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంత వరి పంట పండలేదు.
తెలంగాణలో ఇది హైయెస్ట్ రికార్డు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, మొత్తం భారతదేశంలో ఎన్నడూ పండని వరి పంట ఈ వానాకాలం అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం ఈసారి పండిందంటే మరి అది రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి గొప్పతనం, ఘనత అని చెప్పి నేను మనం చేస్తున్నా. రికార్డు స్థాయిలో స్వతంత్ర భారతదేశంలో రికార్డుగా అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం ఈ వానాకాలం పంట పండింది. మరి మంచి పంట పండింది, మంచి రేటు ఇస్తున్నాం. నేను మళ్ళీ హామీ ఇస్తున్నా ఈ తెలంగాణ రైతాంగానికి ఈ ప్లాట్ఫామ్ నుంచి, దొడ్డు రకానికి తప్పనిసరిగా ఎంఎస్పి మీద కొనుగోలు చేస్తాం, సన్నాలకి ఎంఎస్పి మీద ఐదు వందలు బోనస్తో కొనుగోలు చేస్తామని చెప్పి నేను మనం చేస్తున్నా. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, తెలంగాణ రైతాంగానికి ఈ ఒక్క వానాకాలం పంట మీద నలభై వేల కోట్ల రూపాయలు చేరినాయని చెప్పి నేను మనం చేస్తున్నా. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే ఇంకా వరి కోతలు మిగిలిపోయినాయో, మరి ధాన్యం ఇంకా కళ్ళాల్లో ఉందో, చివరి గింజ దొడ్డు రకాన్ని ఎంఎస్పికి, సన్న రకాలని ఎంఎస్పి ప్లస్ ఐదు వందలకి మేము కొనుగోలు చేయమని చేయబోతున్నామని చెప్పి మరోసారి మీకు నేను మరి స్పష్టంగా అష్యూరెన్స్ ఇస్తున్నా.